మహాదేవతా ప్రసాద
బిందె చిన్నగా ఉందిగా.
పెట్టే
ఉంది కదా ఈ సైడ్,
యమాదభ్యో మనోవాంఛాః సిద్ధిరస్తు మహాన్
నా దాంట్లో ఒక రకంగా ఉండదు. అబ్బాయి దాంట్లో బాగా తెల్లగా వస్తుంది, మాసిపోతుంది, శుభ్రంగా తుడవాల.
మహాంతో అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
లోన్ గిచ్చుకుంటున్నారు.
ఏడుకొచ్చావు ఆయన
బిందె ముందుకు లాక్కొని తీసుకోరా, బిందె లాక్కో ముందుకి.
పోతున్నారు బాయ్. అమ్మాయి పిలిచి కాదు, అమ్మాయి తీసాం,
సైడ్ నుంచి
అమ్మాయి తీసాం.
దేవుడా.
గాజు పగలగొట్టావా?
బిందె చిన్నదైందండి.
నువ్వు తీయప్ప, అమ్మాయి దొరకలేదు అక్కడ నుంచి. సమయం
అరే పిల్లలు సైడ్ రండి.
అయిపోయామమ్మా.
ఆడపిల్లలు ఉంటే బాగుండేది. పెద్ద తొడవాలి ఇంకా ఫేసు చాలా సరిపోయింది.
ఇప్పుడు మళ్ళీ తీస్తా, ఇప్పుడు
ఇందాక
ఎందుకు
పిల్లలు వీడియోలో సగం సగం పడుతుంది, సైడ్ రండి.
ఎంత
అరే అరే దొరకలేదు అనుకో, నీ ఉంగరం తీసేసి దొరికిందని చెప్పురా. ఏందిరా?
అయిపోయిందమ్మా? ఏం చేయలేదయ్యా, నాకేది పెట్టుకున్నా.
పోయింది. లేదులే ఇప్పుడు.
సిద్ధిరస్తు. అమ్మాయి వేసిన బాబారే ఏం పనిస్తాడు ఏమా మళ్ళీ వెళ్ళండి.
రే బుటాయ్ రే రా సైడ్ రా.
ప్రసాద సిద్ధిరస్తు మనోదేవత ప్రసాద సిద్ధిరస్తు. సోతా కూర్చో,
ఓయ్ బిందె దగ్గర లాక్కొని తీసుకోరా. ఒరే వెంకటేషు,
సోతా కూర్చో. వేసిందా
ఏ బిందె దగ్గర లాక్కో. దూరంగా ఉన్న అమ్మాయి దగ్గర తీలేకపోతున్నావు, అల్లాడిపోతున్నారా.
ప్రసాద సిద్ధిరస్తు
అయిపోయింది. చేలో అవలు బిడ్డ.
ఏంది
ఇటు తలపై ఒప్పందం ఒప్పందం. అయ్యగారు అది అమ్మాయి ఒళ్ళో పడ్డట్టుంది చూడండి ఉంగరం.
ఏం పడింది? మళ్ళీ పెట్టిందా? మరి ఇప్పుడు వేసావు కదా.
అయ్యగారు లాస్ట్ సారిగా అబ్బాయి చేతిలో పెట్టండి, అయిపోద్ది. అరే వెంకటేష్, అది అయ్యగారు అది చూసారా?
పట్టు కూడా ఒకసారి.
ఒప్పందం జరిగింది ఏందిరా, రెండు చేతికి వచ్చినాయి.